ఏంది ఈ పొడుగాటి బిల్డింగ్? వ్లాగులో ఈ వీడియోలో మన నెల్లూరులోనే నెల్లూరులోనే ఫస్ట్ టైం పిల్లకాయలకి చిన్న స్విమ్మింగ్ పూల్. ఇదంతా వంటిల్లు చూడండి, హోమ్ థియేటర్ ఈ విధంగా వస్తుంది. బాల్కనీ సాయంత్రం పూట చల్లచల్లగా.
అభయ చూస్తున్నారు కదా, రాత్రి పగలు తేడా లేకుండా భలే శరవేగంగా పనిచేస్తున్నారు.
నీ నడకల స్టైల్ అదిరే అదిరే శివయ్యా సర్రా సర్రా సర్రా. ఏంది ఈ పొడుగాటి బిల్డింగ్? ఎవరు నమస్తే అభయ, మందలేందంటే నేను నమస్తే నమస్తే, బాగున్నావా? జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, చిన్నగా వెళ్ళండి. అభయ మందలేందంటే నాయన నీ పోసగల సామె, కరెక్ట్గా నేను ఈ ముత్తుకూరు జంక్షన్ నుంచి ఒకటి వస్తూ ఉంటా. ఆ బండ్లు కూడా చాలా జాగ్రత్తగా పోవాలి నాయన, చిన్నగా పోండి. మందలేందంటే ఎవరిసో నేను దాదాపుగా ఈ దావన ఒక వెయ్యి సార్లు తిరుగుంటా, రోజు చూస్తా. ఏంది ఈ పొడుగాటి బిల్డింగ్, ఏముంది ఏముంది అనుకుంటున్నా. అట్టయితే ఇవాళ మన వ్లాగులో ఈ వీడియోలో ఖచ్చితంగా ఈ బిల్డింగ్ని ఎక్స్ప్లోర్ చేద్దాము, లోపలికి పోయి ఆ మందలు చూద్దాము. నాకు తెలిసినంత వరకు అదిగో ఆ ఫ్లెక్సీలో కనిపిస్తూ ఉంది the tallest luxurious, ఆంధ్రాలోనే రెండోది, ఫస్ట్ వైజాగ్లో ఉందంట, రెండోది మన నెల్లూరులోనే. నెల్లూరులోనే ఫస్ట్ టైం ఇరవై మూడు అంతస్తుల బిల్డింగు ఫోర్ బిహెచ్కే. నీ పాసగల సామె, లోపలికి పోదాము, వెళ్ళి తెలుసుకుందాం. యూనిక్ స్పైర్ నీ అవ్వ తగ్గేదెల నన్ననానే నానా తన్ననానే నన్ననానే. ఇదే మెయిన్ ఎంట్రన్స్ గేటు. గేట్ నుంచి ఫస్ట్ మనం రాగానే కుడివైపున కనిపించేది unique projects office. Unique projects చాలా యూనిక్గా చేస్తారు.
అభయ ఇదే ఆఫీస్ మెయిన్ ఎంట్రన్స్. లోపల చూడండి, యూనిక్ ప్రాజెక్ట్ ఆఫీస్ మాత్రం తక్కువ ఉంది అభయ. ఇది ఆఫీసా లేదా ఇంద్రభవన్ అన్నట్టుగా ఉంది. నాకైతే బ్రహ్మాండంగా నచ్చింది. మామూలుగా షూటింగ్లు అంటే ఎవరు పర్మిషన్ ఇయ్యరు. పర్మిషన్ ఇచ్చినందుకు యూనిక్ స్పైర్కి అలాగే యూనిక్ ప్రాజెక్ట్స్ కి thank you thank you so much.
సైట్లోకి enter అవుతున్నాము చూడండి. సేఫ్ సైడ్గా టోపీ ఇచ్చారు, ఎందుకంటే కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు కదా, గబక్కమైన పడతాయని చెప్పి సేఫ్ సైడ్గా పెట్టుకోమన్నారు. మనం ఆ సేఫ్టీలు కూడా మనం పాటించాలన్నమాట. సరే రండి అయితే చూడండి, ఎప్పుడైతే మనం సైట్లోకి అడుగు పెట్టామో అది కూడా కనిపిస్తుందా, అదే ఫోర్ స్టార్ హోటల్. అది హోటల్ పక్కన ఉన్న బిల్డింగు ఈ బిల్డింగు ఇరవై మూడు అంతస్తుల బిల్డింగ్ ఇదే. చూడండి, సాకా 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 అని చేస్తున్నారు పనులు. ఎవరిసో అమ్మిడికి వస్తే మీకు అర్థం అవుద్ది. ఏంది ఇండోర్ వాల్స్, అబ్బా చూడండి ఏ విధంగా ఉన్నాయో, ఓ కతక్కనున్నాయి. ఇదిగోండి నా ఎడం పక్కన ఉండేది అవుట్డోర్ వాల్స్, బలంగా మంచి దృఢంగా ఉన్నాయి. అయితే ఈ రాళ్ళన్నీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. అంటే వీళ్ళకి సపరేట్ ల్యాబ్ ఉంది, ల్యాబ్కు పంపించి టెస్ట్ చేసి మరి వేస్తారనమాట. ఇది వచ్చేసి అవుట్డోర్ వాల్స్, అవి వచ్చేసి ఇండోర్ వాల్స్. రండి గ్రౌండ్ ఫ్లోర్కి పోదాం. గ్రౌండ్ ఫ్లోర్లో ఏ ఫెసిలిటీస్ కలిగిస్తున్నారో అది చూద్దాం మందల రండి. ప్రస్తుతానికి మనం కరెక్ట్గా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము, పని జరుగుతూ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో రిసెప్షన్ ఏరియా అనమాట ఇదంతా. Grand entrance lobby with coffee shop, badminton court ఇరవై మూడు అడుగులు వస్తుంది హైట్. ఇంకా సెల్లార్లోకి పోదాం. సెల్లార్లోకి పోతే ఏ విధంగా ఉంటుందో చూద్దాము. ఒకటి కాదు రెండు సెల్లార్లు ఉన్నాయి. సెల్లార్కి పోయి సెల్లార్లో ఏ విధంగా ఉంటుందో ఆ మందలు చూద్దాం రండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ పాసగల సామె ఏంది నాయనా సెల్లార్ ఇంత స్పేషియస్గా ఉందా, అదిరిపోయింది. అయితే ఈ మధ్యకాలంలో కార్లు కానీ బండిలు కానీ ఎలక్ట్రిక్ బండ్లు ఎలక్ట్రిక్ కార్లుల్లా దానికి ఛార్జింగ్ కూడా పెడుతున్నారు, పెట్టుకోవచ్చు కూడా అంట కూడా. ఇంకోటి కూడా ఏంటంటే సెల్లార్ నెంబర్ వన్ ఇది, సెల్లార్ నెంబర్ టూ కూడా ఈడ ఎంత స్పేషియస్గా ఉందో కింద కూడా అంతే స్పేషియస్గా ఉంటుంది. దాదాపుగా సెల్లార్ నెంబర్ వన్ రెండులో రెండు వందల యాభై కార్లు పడతాయంట అది మందల. ఇంకోటి కూడా ఏంటంటే ఇప్పుడు మనం ఫ్లాట్ కొనుక్కున్నాము, నేను కొనుక్కున్నాను అనుకోండి, మూడు పార్కింగ్లు ఇస్తారు మనకి. ఏందే ఒకటి కాదు రెండు కాదు మూడు పార్కింగ్లు ఇస్తారు. ఆ విధంగా ఉంటుంది. యూనిక్ స్పైరే మజాక తగ్గేదేలే నాయనా. ఇదిగోండి, అంటే మామూలుగా ఇంత పెద్ద బిల్డింగ్ కట్టాక స్విమ్మింగ్ పూల్ లేకుండా ఉంటుందా? పిల్లకాయలకి చిన్న స్విమ్మింగ్ పూల్, పెద్దోళ్ళకి ఇదిగోండి ఇది. మీకు విజువల్స్ టపా టపా పడతా ఉంటాయి. బిఫోర్ ఆఫ్టర్ ఏ విధంగా ఉంటుందో రెడీ చేస్తే విజువల్స్ వస్తూ ఉంటాయి, టకా టకా చూస్తూ ఉండండి.
అభయ ఫస్ట్ ఫ్లోర్లో swimming pool, gym, spa, indoor games, yoga, meditation, aerobics, multipurpose hall అంటే బ్యాంకెట్ హాల్ అనమాట. టోటల్గా ముప్పై వేల స్క్వేర్ ఫీట్ ఏరియాస్ అనమాట.
రెండో ఫ్లోర్కి వచ్చేసాం. రెండో ఫ్లోర్లో రెండో ఫ్లోర్ అయినా కాదు ఏ ఫ్లోర్ అయినా కానీ ఫోర్ బిహెచ్కే నాలుగు బెడ్రూమ్లు. ఇది వచ్చేసి మొత్తం డ్రాయింగ్ రూమ్ వస్తుంది. ఎటు లోపలికి పోయాం అనుకోండి, ఇదంతా bedroom, bedroom with attached bathroom ఆ విధంగా ఉంటుంది చూడండి. చాలా సకా సకా చేస్తున్నారు పనులు అయితే. ఇప్పుడు దాకా చూస్తున్నారు కదా దుమ్ము దుమ్ముగా ఉంది, కానీ ఇదంతా మీకు చూపిస్తున్నా ఎందుకంటే ఎవరన్నా సప్ప నీళ్లు కొనుక్కుంటే ఇప్పుడు కొంచెం రేట్లు తగ్గుతాయి, ఇంకా తర్వాత ఇంకా రేట్లు సప్ప సప్ప పెరిగిపోతాయి. ఇది వచ్చేసి దేవుడి రూము. దేవుడి రూమ్ కూడా చాలా పెద్దది. దాని తర్వాత హోమ్ థియేటర్. అంటే ప్రతి ఒక్కరు కలేంది ఇంట్లో ఖచ్చితంగా మనకి హోమ్ థియేటర్ ఉండాలా. బిఫోర్ ఏ విధంగా ఉందో ఇది చూడండి, ఏడు వస్తుంది home theatre. Home theatre before ఏ విధంగా ఉంది, ఆఫ్టర్ విజువల్లో చూడండి ఈ విధంగా వస్తుంది. ఇది ఒక బెడ్రూము, సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం మనం. ఇది ఒక bedroom, bedroom with attached bathroom. ఇదిగోండి ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఆ పక్కన ఇంకో బెడ్రూమ్ ఉంది. ఇప్పుడు దాకా మీకు చూపించింది మూడు బెడ్రూమ్లే. అసలు మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి వంటిల్లు.
ఇదంతా వంటిల్లు చూడండి, బిఫోరు ఆఫ్టరు. మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అంటే నా మనసు ఎంత విశాలంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. వేసుకో. బాల్కనీ సాయంత్రం పూట చల్లచల్లగా అదే కూల్ డ్రింక్ గానో లేకపోతే మళ్ళీ ఏదైనా అనుకునే స్వామి వేడి వేడిగా కాఫీ గానో, అదిగో గ్లాసులు ఆ విధంగా వస్తాయాడా ఆ కొసాన. అంటే ఇప్పుడు అంతా రెడీ చేస్తున్నారు కాబట్టి ఆ కొసాన దాకా పోకూడదు, ఏడు దాకే పోతున్నా నేను. అందుకే చూడండి కమ్మీలు కూడా పెట్టేసి ఉంటారు, కమ్మీలు పెట్టినారు. దీన్ని దాటి పోకూడదు, దీన్ని దాటి పోయినామంటే ఇంకా మనం అది మందల. బాల్కనీ ఈ విధంగా వస్తుంది.
అవుట్డోర్ ఎమ్యూనిటీస్ చూడండి. Land space garden, cricket practice net, tennis court, jogging track, children's park area, ఎల్రా sitting plaza, amphitheatre.
ఇందాక మీకు చూపించలా ఫోర్ స్టార్ హోటల్, నాలుగు స్టార్ హోటల్. ఇదిగోండి రెడీ అయితే ఏ విధంగా ఉంటుందో ఇది అవుట్లుక్. తమ్ముడు లైట్లు వేసుకో. ఏయ్ అది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందా. యూనిక్ హోటల్స్ రెడీ అయితే ఏ విధంగా ఉంటుందో ఫోర్ స్టార్ హోటల్ ఈ విధంగా ఉంటుంది. ఏడు ఎట్టయితే పెట్టున్నారో అదే విధంగా వస్తుంది హోటల్ కూడా. అదిగోండి ఆ పక్కన ఉన్న బిల్డింగ్, ఆ బిల్డింగ్ ఇరవై మూడు అంతస్తుల బిల్డింగ్. ఈడు ఎట్టయితే పెట్టినారో సేమ్ యాస్టీ స్టైల్లో అట్టే వచ్చేస్తుంది. ఏడు చూడండి, ఏడు చూడండి, రోడ్డు చూడండి, రోడ్డు. ఈ పక్కన టెన్నిస్ కోర్టు చూసారా? ఇప్పుడు మనం నిలబడి ఉన్న ఆఫీస్లో, కానీ ఆ కోర్టు రెడీ చేయాలంటే ఈ ఆఫీస్ తీసేస్తారంట. ఈ ఆఫీస్ తీసేసి ఆ టెన్నిస్ కోర్టు పెడతారు. ఇటు పక్కన చూస్తే ఇదిగోండి ప్రశాంతంగా కూర్చునే దానికి సాయంత్రం పూట ఈ విధంగా ఉంటుంది. క్రికెట్ ఆడుకునే దానికి ఇదిగో ఇదంతా నెట్లేసి యాజ్ టీజ్కి ఎట్ట పెట్టారు అట్ట పెట్టేస్తారు అభయ్య. ఇది ఫైనల్ ప్రోడక్ట్ ఈ విధంగా వస్తుంది. యూనిక్ స్పైరా మజాకా.
అభయ చూస్తున్నారు కదా, రాత్రి పగలు తేడా లేకుండా భలే శరవేగంగా పనిచేస్తున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ రాత్రి పగలు తేడా లేకుండా భలే కష్టపడి పనిచేస్తున్నారు, షిఫ్ట్లు బేస్ చేసుకొని. ఆ విధంగా ఉంటుంది ఆ యూనిక్ స్పైరా. స్లాబ్ అయితే కతక్కనేసేసారు. ఇంకా కొన్ని సంవత్సరాల్లోనే ఓపెన్ అయిపోతుంది, ఎందుకంటే పనులు అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది వ్యవహారం.
అది మందల యూనిక్ స్పైర్ బిల్డింగ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసాము. ప్రాజెక్టు ఆల్రెడీ జరుగుతూ ఉంది చూడండి. ఇంకోసారి లాంగ్ షాట్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా అంటే చాలా ఫాస్ట్గా వర్క్ చేస్తున్నారు. బిఫోర్ ఇది, ఆఫ్టర్ మీకు చూపించే కదా లోపల ఆ విధంగా వస్తుంది building. Four star hotel, hotel పక్కనే యూనిక్ స్పైర్ వల్ల మొత్తం యూనిక్ బిల్డింగు చాలా అద్భుతంగా ఉంది చూడండి. చాలా వరకు అన్నీ చెప్పాను, అన్నీ చూపించాను. లేదు అభయ మాకు ఇంకా డౌట్ ఉందంటే మాత్రం ఆల్రెడీ ఇప్పుడు దాకా స్క్రీన్ మీద పోతా ఉంది నెంబరు, అడ్రస్ పెట్టాను, లొకేషన్ పెట్టాను, డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, స్క్రీన్ మీద నెంబర్ ఉంది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నెంబర్కి ఫోన్ చేయండి. నాకైతే పులుసు గారిపోయింది నాయన, దాదాపు రెండు గంటలు ఆ కిందకి పైకి ఎక్కి దిగే లోపల ఒళ్ళు అలిసిపోయింది. ఆ దెబ్బ సంగతి ఎట్టుంది ప్రోగ్రామా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంత కష్టపడి చేసి చూపించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిల్లా, దీనికోసమన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అది మందల చూడండి, కాద్దాలు కూడా అలిసిపోయి పడిపోయినాయి. నేను కూడా ఇంకా పడిపోతున్నా. సింహపురి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మందంతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye friends.